హాయ్ అండి, ఈవినింగ్ టైంలో ఏదైనా స్నాక్స్ తినాలనుకుంటే ఒక్కసారి ఈ ఆలు స్టిక్స్ని ట్రై చేయండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకైతే సాస్తో సర్వ్ చేశారంటే చాలా ఇష్టంగా తింటారు. మీకు తప్పకుండా నచ్చుతాయండి. ముందుగా ఒక బౌల్లోకి ఉడికించుకున్న బంగాళదుంపలు తీసుకొని స్మాష్ చేసుకోవాలి. తర్వాత ఒకటిన్నర కప్పు వరిపిండి తీసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చిని కొంచెం బరగ్గా దంచి వేసుకోండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, ఒక స్పూన్ నూనె వేసి వీటన్నింటినీ బాగా కలుపుకోండి. తర్వాత తగినన్ని నీళ్లు పోసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఈ ఆలూ స్టిక్స్ని వన్ వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. మీకు ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొద్ది కొద్దిగా పిండి ముద్దను తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా రోల్ చేసుకొని చాకుతో కట్ చేసుకోవాలి. వేడిగా ఉన్న ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే ఆలు.